హలో అండి, welcome to Telugu రుచులు. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే సూపర్గా ఉన్నాం. ఇప్పుడు బయట చల్లగా ఉంది కాబట్టి వాతావరణం, నేను ఒక మంచి స్నాక్ ఐటెం చేస్తున్నాను. అదేంటంటే తోటకూర ఆలు బోండా. మనము తోటకూరని ఇందులో ఉపయోగిస్తున్నాము. చాలా హెల్దీ అలాగే టేస్టీ కూడా. మనం వెళ్ళిపోదామా, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మనం ఇప్పుడు శనగపిండి కలుపుకుందాం అండి. ఫస్ట్ శనగపిండి కలిపి పెట్టుకుంటే మనకి తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ముందు శనగపిండి అయితే కలిపి పెట్టుకుందాం. నేను శనగపిండి ఒక కప్పు తీసుకుంటున్నాను. మనకి బోండా కాబట్టి
కొంచెం
అంతే అండి. ఒక కప్పున్నర శనగపిండి, వాము ఒక స్పూను. ఇది మనం మిక్సీ జార్లో వేసి మెత్తగా పౌడర్ లాగా చేసుకుందాం. కొంచెం శనగపిండి వేస్తే మనకి ఈజీగా తిరుగుతుంది అనమాట. నాకు మీ నాన్న వచ్చారు. ఇదిగోండి, వాము శనగపిండి వేసి మనం మెప్పేసుకున్నాం. ఇప్పుడు ఇందులో ఇది వంట సోడా కొద్దిగా వేసుకోవాలి, మరి ఎక్కువ వద్దు. ఒక్క స్పూను బియ్యపిండి. మనం బజ్జీకి పిండి ఏ విధంగా కలుపుకుంటామో అదే విధంగా కలుపుకోవాలి. సాల్ట్, ఇవన్నీ వేసి మనం వాటర్ వేసి మనం బజ్జీకి ఏ విధంగా అయితే కలుపుకుంటామో, మరీ జారుగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదు, మన దోశ పిండిలాగా ఉండాలన్నమాట. మనకు బోండా వేసుకుంటే చక్కగా పట్టుకోవాలి, థిక్ లేయర్ అయితే ఉండాలి. మరి పలచ కలుపుకుంటే సోడా ఉప్పు ఆయిల్ పీల్చేస్తుంది, మనకి బోండా కూడా నిలబడదు అనమాట. అందుకోసం కొంచెం థిక్గా కలుపుకోవాలి. మనం మనం దోశ పిండి కలుపుకున్న విధంగా కలుపుకోవాలి. ఫస్ట్ ఇప్పుడు మనం పిండి కలిపేసుకున్నాము. పిండి కలిపేసుకున్నాం. ఈ ఈ కన్సిస్టెన్సీ ఉండాలి, ఇంత తిక్కగా ఉండాలి. కావాలంటే చూసి కలుపుకుందాం. ఇది పక్కన పెట్టేసుకుందాం. అదొక పది నిమిషాలు నానాలి. ఇప్పుడు మనం తోటకూర ఆలు బొండాకి తోటకూర కడిగి వడకట్టి వాటర్ లేకుండా పెట్టుకున్నామండి. కట్ చేసి పెట్టుకున్నాం. మూడు ఆలు, ఒక రెండు వెల్లుల్లిపాయ, రెండు పెద్ద ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చిని, ఈ కరివేపాకు చేయను, వెల్లుల్లిపాయలు వేసి కచ్చా పచ్చాగా చేసుకుందాం.
చూపించా.
ఇదిగోండి మిర్చి ఇట్లాగా కచ్చా పచ్చాగా ఉండాలన్నమాట. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే తోటకూరని కొంచెం ఫ్రై చేసుకుందాం. లేకపోతే ఈ కాడలు ఇవన్నీ కూడా మగ్గవన్నమాట, పచ్చి పచ్చిగా ఉంటాయి మనకి. అందుకోసం మనం కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి బాండీలో ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుందామండి. తోటకూర వేగటానికి మనం కడిగి వడకట్టి పెట్టుకున్నాం కదా తోటకూర, ఆ తోటకూరని వేసేసుకుందాం.
ఈ తోటకూర మాత్రమే.
ఇంక ఇందులో ఏం వేయక్కర్లేదు, మనము కొంచెం మగ్గి మెత్తబడాలన్నమాట. మనకి తోటకూర కూరల్లోనే కాకుండా ఇట్లాగా స్నాక్ ఐటెంలో కూడా అప్పుడప్పుడు ఉపయోగించుకోవచ్చు. ఇది కొంచెం మగ్గాలి మనకి. ఆయిల్ వేసాం కాబట్టి ఆయిల్లో కొంచెం ఇట్లా మగ్గింది కదా, ఇంకా మనకి సరిపోద్ది, ఆఫ్ చేసుకున్నాము. ఇది చల్లారాలి మనకి. ఇటు చూస్తున్నాం. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేడి చేశాను. ఈ ఆయిల్ మనం శనగపిండిలో వేసి కలుపుకుందాం.
గో.
ఎందుకంటే ఇట్లా బాగా మనం కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూను వేడి చేసిన ఆయిల్ వేసుకుందాం. మనకి ఆయిల్ వేసుకోవటం వల్ల పైన సాఫ్ట్గా చక్కగా బాగుంటాయి అన్నమాట. ఇట్లా అతుక్కోవాలి పిండి.
ఇప్పుడు మనకి ఈ తోటకూర చల్లారిందండి. ఈ తల్ ఈ చల్లారిన ఇంకొంచెం చల్లార్చుకుందాం, కొద్దిగా వేడి అనిపిస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఈ మూడు బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఇది కొంచెం వేడిగానే ఉందండి. ఇది కొంచెం చల్లారేలోపు మనం ఇది ఫ్యాన్ కింద పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపలు బాగా మెత్తగా చిదుముకోవాలి.
పద్దెనిమిది
చూపించు, మరి పెద్ద పెద్ద ముక్కలు తగలకుండా ఇట్లా మనకి కొంచెం స్మాష్ చేసుకోవాలి మంచిగానే. నేను ఒక రెండు ఉల్లిపాయలు మాత్రం కట్ చేసుకున్నాను. ఇది మనకి తినేటప్పుడు కూడా కొంచెం తగిలేటట్టుగా, మరీ మెత్తగా చేసుకోకుండా ఇట్లా చిన్న చిన్న పలుకులు ఉండేటట్లుగా చేసుకున్నాం. ఇప్పుడు ఈ తోటకూర కాడలు మనకి మెత్తబట్టం కోసమే మనం ఉడికించామన్నమాట. అంటే ఉడికించడం అంటే ఒక స్పూన్ ఆయిల్ వేసి మనం వేయించాము. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేసేస్తున్నాం. ఉల్లిపాయలు మనం స్మాష్ చేసుకున్న ఆలు, కొత్తిమీర, మనం కచ్చాపచ్చాగా కచ్చాపచ్చాగా చేసుకున్న కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఒక పది పచ్చిమిర్చి వరకు వేసానండి. ఇవి కారం లేదు, కారం ఉంటే కనుక తగ్గించి వేసుకో. మనం దీనికి సరిపడా, ఈ స్టఫింగ్కి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఇదంతా కూడా మనకు తోటకూర లైట్గా వేడిగా ఉంది. మనం ఇప్పుడు ఇవన్నీ వేసాం కాబట్టి కొంచెం చల్లబడుతుంది. ఇది మొత్తం కలిపేసుకుందాం. ఇంక ఇందులో మనం కారం అట్లా ఏం వేసుకునే పని లేదు. వాము కూడా వేసేసుకున్నాం బజ్జీల పిండిలో.
పద్దెనిమిది
కొంచెం బైండింగ్ కోసం మనం శనగపిండి వేసుకుంటున్నాం. కిందకు పెట్టుకోది అది.
ఇదివరకే.
ఇప్పుడు మనం వీటిని ముద్దలు చేసుకుందాము. చల్లగానే ఉంది కాబట్టి ముద్ద చేసేసుకుందాం. ఈలోపు మనం బజ్జీకి వేసుకోవడానికి ఆయిల్ వేసేసుకుందాం బాండీలో. ఇప్పుడు ఇవి ముద్దలు చేసుకుందామండి. మనం ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, ఉప్పు, పచ్చిమిర్చి, తోటకూర, ఆలు, కొత్తిమీర, కరివేపాకు అన్నీ ఉన్నాయి ఇందులో. ఇంక మనం ముద్దలు చేసేసుకుందాం. ఇది మనం చపాతీలో కూడా స్టఫింగ్ లాగా పెట్టుకొని చేసుకోవచ్చు. మనకి పెద్ద సైజు కావాలంటే బోండా బుర్ర మనం శనగపిండిలో ముంచుతాం కాబట్టి కొంచెం పెద్ద సైజు వస్తుంది అనమాట. అట్లా కాకుండా కొంచెం మీడియం సైజ్ చేసుకున్నారంటే ఇదిగండి, మరీ పెద్ద సైజు కాదు, మరీ చిన్న సైజు కాదు, ఇట్లా. ఇప్పుడు మనం ఇందులో పచ్చి ఉల్లిపాయలు వేసామండి, పచ్చి పచ్చిమిర్చి వేసాము. ఇవన్నీ కూడా మనకి క్రంచీ క్రంచీ తగులు, తినేటప్పుడు క్రంచీగా అనిపిస్తాయి అన్నమాట. అందుకోసం నేను ఒక తోటకూర మాత్రమే వేయించింది, ఆలు ఉడకబెట్టాను. ఇదిగోండి ఇట్లా చేసుకున్నాము. ఒక వరుస అయితే వేసేసుకుందాం, మళ్ళీ వచ్చి మిగతా వరుస కూడా వేసుకుందాం. ఇదిగోండి ఆలు, తోటకూర బోండాలు ఇవన్నీ ఉండలు చేసుకున్నాం కదా మనం. ఆయిల్ కూడా కాగిపోయింది. మనం శనగపిండిలో ముంచేసుకొని బోండా వేసుకున్నాము. ఈరోజు అభి తీస్తున్నాడండి వీడియో. ఎక్కడైనా కొంచెం బాగుండకపోతే ఏమనుకోబాకండి, వీడియో సరిగా రాలేదని. పాపం వాడు ఆడుకొని వచ్చి నేను తీస్తాను, ఇంట్రెస్ట్గా తీస్తున్నానని చెప్పి చేస్తున్నాను అనమాట. ఇదిగండి ఇప్పుడు మనం బజ్జీ చేసుకుందాం. ఇదిగోండి ఆయిల్ కూడా కాగిపోయింది. ఇదిగోండి ఉండ చూపించున్నాను ఇక్కడ. ఇది శనగపిండిలో వేసుకుందాం. ఈ శనగపిండి కోటింగ్ చేసుకుందాం మనం. మనకి ఉండ కొంచెం చిన్నది చేసుకుంటే చిన్నగానే వస్తాయి, మనం పెద్దవి చేసుకుంటే పెద్దవి వస్తాయి. ఇదిగోండి ఇట్లా ఉండాలి పిండి, కొంచెం చిక్కగా ఉండాలి. పలచగా ఉందనుకోండి పిండి పట్టుకోదన్నమాట. మనకి గుంట గరిటె కనుక ఉంటే మనకి నీట్గా వస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఆలు స్టఫింగ్ కదా, ఒక్కోసారి ఆలు విడిపోద్ది అనమాట. మనం జా చాలా జాగ్రత్తగా తిరగేసుకోవాలండి. ఎట్లా పడితే అట్లా తిరగేసుకుంటే స్టఫింగ్ ఊడిపోతుంది అనమాట. మనకి తోటకూర వేయించుకుంటే సరిపోతుంది. పచ్చిదైనా వేసుకోవచ్చు, కానీ కాడలు ఒక్కోసారి గట్టిగా తగుద్ది అనమాట. అందుకోసమని నేను కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి నేను తోటకూర వేయించాను అనమాట.
ఇప్పుడు ఇవి వేగిన తర్వాత చూపిస్తానండి. చూడండి, ఇదిగోండి, మనకి ఎక్కువసేపు ఏది కూడా వేగాల్సిన పని లేదు. ఎందుకంటే మనం ఆలు ఉడకబెట్టుకున్నాం, తోటకూర వేయించుకున్నాం, పైన శనగపిండి మనకి బజ్జీ లాగా వస్తే చాలు. చూపి
చూపించండి.
ఇదిగోండి అయిపోయింది, తీసేసుకుందాం. ఇదిగోండి అయిపోయింది, మనం ఒక వరుస అయిపోయింది. మనం ఇంకొంచెం చిన్న బొండా కూడా వేసుకోవచ్చు. పిండి అయితే కొంచెం గట్టిగానే కలుపుకున్నాం మనం, ఇట్లానే కలుపుకోవాలి. బజ్జీ రావాలంటే మనకి ఇలాగే ఉండాలి. ఒక రెండు తిన్నామంటే సరిపోద్ది అన్నమాట. కారం కావాలంటే కూడా వేసుకోవచ్చు. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కారం వేసుకోవట్లేదు. సిమ్లో పెట్టి వేసుకోవాలండి వేసుకునేటప్పుడు. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోవాలి మనం. మీడియం ఫ్లేమ్లో వేయించుకుందాము. ఎంత బాగున్నాయి చూడండి. ఉప్పు సరిపోయింది, చిన్నది చూద్దాం, ఎప్పుడెప్పుడు తిందామా అని ఉంది. సరిపోయింది. మనకి ఆకుకూరల్లో కొంచెం సాల్ట్ ఉంటుంది, అందుకని మనం కొద్దిగా వేసుకుందాం ఉప్పు. దేంట్లో అయినా సరే ఆకుకూర వేసుకునేటప్పుడు ఉప్పు తగ్గించి వేసుకుంటే సరిపోద్ది అనమాట, లేకపోతే కష్టం అవుతాయి. ఈ ఒక రెండు నిమిషాలు వేయించి తీసేసుకుందాం. అయిపోయిందండి, తీసేసుకుందాం. రెండో వరుస కూడా మనం వేసేసుకున్నాం కదా, తీసేద్దాం. మళ్ళీ మరీ కలరు చేంజ్ అయినా కానీ నల్లగా వస్తాయి అన్నమాట. ఈ కలర్ సరిపోద్ది మనకి.
ఇంకొంచెం చిన్న సైజు ఉండలు చేసుకున్నా కానీ మనకి తినేదాన్ని బట్టి ఇదైతే ఇంత అయితే సరిపోతుంది మనకి టిఫిన్లోకి, వాటికి టిఫిన్ లాగా తినాలంటే. మనం పప్పు పూర్ణాలు ఎట్లా వేసుకుంటామో అంతే. కొంచెం ఉడికిన తర్వాత తిరగేద్దామండి. ఇది మిగిలిపోయింది అనుకోండి స్టఫింగ్ మనం తయారు చేసుకున్న తోటకూర ఆలుది చపాతీ పిండిలో వేసుకొని పిసికేసుకొని చపాతీ కూడా చేసుకోవచ్చు. ఇవ్వండి తీసేసుకుందాం. మనకి తోటకూర కొంచెం బయటకు వచ్చి వేగింది చూడండి. పచ్చిదైనా కూడా వేసుకోవచ్చు కానీ ఉడకదేమో అని నేను ఇట్లా వేసాను అనమాట. ఎక్కువసేపు మనం ఆయిల్లో ఉంచాం కాబట్టి ముందుగా వేయించుకోవటమే బెస్ట్ అనమాట. పాలకూర అయితే వేగిపోతాయి కానీ తోటకూర తొందరగా వేగదు, ఉడకదు. ఇవ్వండి తోటకూర ఆలు బోండా ఈజీగా చేసుకోవచ్చు, మనం అంత కష్టమేం లేదండి. ఒక్క తోటకూర ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు మనం ఉడికించి పెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మనం మామూలుగా బోండాలు వేసుకుంటాం కదా అట్లానే, కాకపోతే నేను తోటకూర కలిపాను అనమాట. చాలా బాగుంటాయి తోటకూర. మొన్న మీకు గారెలు కూడా పెట్టాను, పెసరగారెలు చాలా బాగున్నాయి. ఇదిగోండి టిఫిన్ కింద మనం ఇవి వేసి పొద్దున పూట అయినా వేసుకోవచ్చు, సాయంత్రం. ఇప్పుడు మేమైతే నైట్ కోసం వేసుకున్నాము. దీంట్లోకి బీరకాయ చట్నీ, అసలు చట్నీ అవసరం లేదు. ఇందులో మనం వెల్లుల్లిపాయ వేసుకున్నాము, పచ్చిమిర్చి వేసుకున్నాం. ఎందుకంటే బీరకాయ పచ్చడి ఈరోజు వీడియో పెడదాం అనుకున్నాను కానీ కుదరలేదు, టైం కుదరలేదు. ఇంకోసారి ఎప్పుడైనా పెడతాను. బీరకాయ చట్నీ, తోటకూర ఆలు బోండా. మనం పచ్చి ఉల్లిపాయలు వేసాం, పచ్చి పచ్చిమిర్చి వేసాం. అవి తినేటప్పుడు క్రంచీగా తగులితే బాగుంటాయి అన్నమాట. ఒకటి నేను మీకు చూపిస్తాను ఇప్పుడు.
ఒకటి రెండు.
ఎందుకంటే నేను ఒకటి కట్ చేసి చూపిస్తున్నా చూడండి. మీకు పైన పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి.
నార్మల్గా తింటా.
ఇదిగోండి, మనం కొంచెం టేస్ట్ చేసి చూద్దాం. అభి మా అమ్మ తినేస్తున్నారు. పచ్చిమిర్చి బీరకాయ పచ్చళ్ళలో సూపర్. ఇది ఒట్టిదే దీన్ని చూస్తున్నా, చట్నీలో కాకుండా. మనకి తోటకూర స్మెల్ అయితే బాగా వస్తుంది. ఇదిగోండి మార్నింగ్ కూడా పెడుతున్నా.
బాగుంది.
అప్పుడప్పుడు ఆకుకూరతో పప్పు కూరలే కాకుండా ఇట్లాగా స్నాక్గా కూడా చేసుకోవచ్చండి. మన తోటకూర పెసరపప్పు వడలు పెట్టాను, చాలా బాగా వచ్చినాయి. ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో వస్తానండి. ఇప్పుడు అభి తింటున్నాడు, అడుగుదాం పదండి. వాడి వరకు చూపించు. చెప్తుంది. బాగాలేదు అభి? బాగున్నాయా? సరే. అలిగాడు అభి, అలిగాడు
ఇంట్రెస్టింగ్ అంటే ఏం లేదు నాకు కూడా.
అలిగాడు. ఈరోజు వీడియో తీని లేదని వాళ్ళ నాన్న అరిశాడని అలిగాడండి అభి.
ఆహా.
అమ్మ ఎట్లా ఉంది చెప్పు.
చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంది. వేడి వేడిగా తింటంటే ఈ బోండా టేస్టే వేరు, ఈ చట్నీ ఇంకా బాగుంది. బోండా చట్నీ బాగా కాంబినేషన్ బాగుంది.